Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్కారం అండి, నా పేరు డాక్టర్ రవికుమార్ అండి. ఈరోజు మనము psoriasis ప్రాబ్లమ్స్ గురించి తెలుసుకుందామండి. స్కిన్ ప్రాబ్లం, ఇది ఒక రకమైన చర్మ వ్యాధి psoriasis. అంటే psoriasis చాలా మన చర్మ వ్యాధిలో అర్టికేరియా ఉంటుంది, గెజ్జి ఉంటుంది, తామర ఉంటుంది, అనేక రకాల లికెన్ ప్లానస్ ఉంటుంది. ఇలా చర్మ వ్యాధుల రకాలండి. అందులో మనకు ఎక్కువగా ఇబ్బంది పెట్టే చర్మ వ్యాధి psoriasis. ఈ psoriasis అనేది మనకు కామన్ అయిపోయింది ఈ మధ్యకాలంలో. చాలా మంది అంటే మనకు ఎక్కువగా టెన్షన్ ఎక్కువ, స్ట్రెస్ ఎక్కువగా, అలా ఆలోచనలు ఎక్కువగా పడి ఎక్కువగా డిప్రెషన్ గురైన వాళ్ళలో కొంతమందిలో ఈ psoriasis ప్రాబ్లం కూడా చూస్తున్నామండి. ఇది ఏంటంటే ఆటో ఇమ్యూన్ డిసీజ్ అని చెప్పొచ్చు. అంటే మన వ్యాధి నిరోధక శక్తి తగ్గినప్పుడు కొన్ని రకాల డిసీజెస్ మనకు వస్తుంటాయి మన శరీరంలో. అది psoriasis వస్తుంటుంది కొంతమందిలో, కీలవాతం రూపంలో బయటపడుతుంది, కొంతమందిలో ఎస్ఎల్ఈ సీరం లూపస్ ఎరిథెమాటోసస్ ఎస్ఎల్ఈ రూపంలో బయటపడుతుంది. ఇవన్నీ ఆటో ఇమ్యూన్ డిసీజ్ అంటాం. అలాగే ఆటో ఇమ్యూన్ డిసీజ్ అంటే మన రక్షణ వ్యవస్థ, మనం కాపాడాల్సిన రక్షణ వ్యవస్థ మనకు అగెనెస్ట్గా పనిచేస్తుంది, అంటే మనకే హాని చేస్తుంది. అలాంటప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ బయటపడతాయి. కాబట్టి psoriasis అనేది మన హోమియోపతిలో దీనికి శాశ్వత పరిష్కారం మనం చేయొచ్చండి. అంటే చాలామంది అంటే సార్ మనకు తలలో డాండ్రఫ్ లాగా పడుతుంది, చుండ్రు లాగా పడుతుంది, చుండ్రు అనుకొని నెగ్లెక్ట్ చేసామని చెప్తుంటారు. అది చాలా మంది అలానే చేస్తారండి. ఫస్ట్ స్టార్ట్ అయ్యేది తలలో స్కాల్ప్లోనే స్టార్ట్ అవుతుంది చాలా మందికి. అలా డాండ్రఫ్ అనుకొని మనం పక్కన పెట్టేస్తుంటాము, యాంటీ డాండ్రఫ్ షాంపూలు వాడుతుంటాము, అలా వాడుకుంటూ మేనేజ్ చేస్తాం. కానీ అది ఏమవుతుంది, చిన్న చిన్నగా డాండ్రఫ్ పడకుండా పెచ్చుల మాదిరిగా, పెద్ద పెద్ద పొలుసుల మాదిరిగా పడిపోతుంటుంది. అప్పుడు మనం గమనించాలి ఇది psoriasis ప్రాబ్లం ఉందని మనం గమనించుకోవాలి. దాన్ని బట్టి మనము కంపల్సరీ మన డాక్టర్ని కలవాలి, అప్పుడు మనము ట్రీట్మెంట్ తీసుకోవాలండి. ఆ psoriasis ఏమవుతుంది, మన తలలో ఉన్న psoriasis మెల్లమెల్లగా మనకు చేతులకు, కాళ్ళకు, నడుముకు అంతా స్ప్రెడ్ అయిపోతుంటుంది. ఇప్పుడు అరిచేతులు వచ్చిందనుకోండి, దీన్ని పాల్మార్ psoriasis అంటాం. మనకు ఎక్కువ పాల్మార్ psoriasis కేసెస్ చాలా వస్తాయి. అంటే చేతుల పైన క్రాక్స్ లాగా ఉండడము, కొంచెం బ్లీడింగ్ ఉండడము, విపరీతమైన దురదలు ఉండడము, ఇలాంటివి ఎక్కువగా కనపడతాయి. అలాగే మన పాదాల లోపల కూడా ఎక్కువగా, పాదాల పైన కూడా ఎక్కువగా ఈ psoriasis అనేది చూస్తుంటాం. కాబట్టి ఇది ఏమవుతుంది, మనము ఆయింట్మెంట్ కానీ లోషన్స్ కానీ పెట్టినప్పుడు అది లోపలికి వెళ్ళిపోయి ఉంటుంది. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ బయటకు వచ్చేస్తుంది. అంటే వాతావరణ మార్పుల వల్ల, అంటే చలికాలం నుంచి వర్షాకాలము, వర్షాకాలం నుంచి ఎండాకాలం అలాగా దీన్ని రిబౌండ్ ఫినామినా అంటాం. మన దాంట్లో అలా మళ్ళీ బయటకు రాకుండా లోపల నుంచి ట్రీట్మెంట్ ఇస్తామండి. తాడు లోపల లేయర్ నుంచి ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల, వేరు నుంచి ఇవ్వడం వల్ల అది పర్మనెంట్గా క్యూర్ అవుతుంది, మళ్ళీ రాకుండా చేసుకోవచ్చు. అంటే psoriasis కూడా చాలా మంది అనేక రకాల, సార్ మేము బయట కూడా హోమియోపతి వాడాము, ఆయుర్వేదిక్ వాడాము, అలోపతి వాడాము, అన్నీ అయిపోయినాయి సార్, పది పదిహేను సంవత్సరాల నుంచి బాధపడుతున్నాం, ఎక్కడ తగ్గట్లేదు అంటారండి. కానీ మన హోమియోపతిలోనే మన దగ్గర కాన్స్టిట్యూషనల్ పద్ధతి ద్వారా ట్రీట్మెంట్ ఇస్తామండి. ఈ కాన్స్టిట్యూషనల్ పద్ధతి అంటే కొత్త ఫార్ములాస్ మన దగ్గర psoriasis సపరేట్ ఫార్ములాస్ మనం ఇంట్రడ్యూస్ చేశాము. ఈ ఫార్ములాస్ మనం వాడుకుంటే కనుక మనకు హండ్రెడ్ పర్సెంట్ psoriasis ప్రాబ్లం మనం క్యూర్ చేయొచ్చు. మనకు దాని లోపల నుంచి పర్మనెంట్గా రిలీవ్ చేయొచ్చు, దురద ఉండదు, ఇచ్చింగ్ అస్సలకే ఉండదు. అలాగే మనకు స్కిన్ కూడా నార్మల్ అయిపోతుంది. స్కిన్ బ్లాక్ కాకుండా నార్మల్ కలర్లో కూడా మారే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు వాళ్ళ ఆలోచనలకు, టెన్షన్లకు, వాళ్ళ స్ట్రెస్ లెవెల్స్కి వాళ్ళ హిస్టరీ మొత్తం తీసుకొని దాన్ని కూడా ఒక మెడిసిన్ ఇస్తాము. ఇలా ఇలా ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల మన ఫ్యూచర్లో psoriasis పర్మనెంట్గా క్యూర్ చేసుకునే విధంగా ఉంటుందండి. నమస్కారం అండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.